అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలతో బతుకమ్మ సంబురాలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో జోగులాంబ గద్వాల జిల్లా ప్రభుత్వ అభ్యసన ఉన్నత పాఠశాలలో జరిగే బతుకమ్మ సంబురాలను వీడియోలో చూస్తూ బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని, చారిత్రక నేపథ్యాన్ని కూడా తెలుసుకొని మరికొందరికి తెలిపే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ వీడియోలో జోగులాంబ గద్వాల జిల్లా ప్రభుత్వ అభ్యసన ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయునిలు, టీచర్లు వారి యొక్క పాఠశాల విద్యార్థులకు, వారి యొక్క విద్యార్థినులకు ఆనందాన్ని, సంబరాన్ని కలిగించడం కోసం టీచర్లే స్వయంగా బతుకమ్మలను అందంగా అలంకరించి, పేర్చి, ఆ విద్యార్థినుల సహకారంతో ముస్తాబు చేసి ఈ విధంగా సొంతంగా వాళ్ళు కోలాటం కూడా నేర్చుకొని పిల్లలను ఉత్సాహపరుస్తూ బతుకమ్మలాడుతూ ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న ఈ వీడియోను చూస్తూ మనం బతుకమ్మ యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక బతుకమ్మ పండుగ యొక్క నేపథ్యాన్ని, చారిత్రక ప్రాధాన్యాన్ని తెలుసుకోవాలంటే ముందుగా ఈ తెలంగాణలో జరిగే అతి గొప్ప పండుగల్లో బతుకమ్మ పండుగ ఒకటి. ఈ పండుగను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగ కూడా గుర్తించడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగను పువ్వుల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ పండుగ తెలంగాణలో అశ్వయుజ మాసంలోని మహాలయ అమావాస్య రోజు ప్రారంభమై దుర్గాష్టమి రోజు ముగించడం జరుగుతుంది. ఇది తొమ్మిది రోజుల పాటు జరిగే పండుగ. సాధారణంగా ఈ పండుగ సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో వస్తూ ఉంటుంది. దసరా పండుగలో భాగంగానే ఈ పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగలలో ప్రత్యేకంగా గౌరీదేవిని అమ్మవారుగా భావించి పూజించడం జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా సరే దేవతలను, దేవుళ్ళను ఆరాధించడానికి పువ్వులను అభిషేకిస్తూ, పువ్వులతో అలంకరిస్తూ పండుగ జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈ బతుకమ్మ ప్రత్యేకత ఏమిటంటే పువ్వులనే దేవతగా భావించి, పువ్వులనే అమ్మవారిగా భావించి, గౌరీదేవిగా భావించి పండుగను జరుపుకోవడం ఈ పండుగ యొక్క ప్రత్యేకత. ఈ పండుగలో ముఖ్యంగా ఉపయోగించే పువ్వులు బంతి పూలు, చామంతి పూలు, తంగేడు పూలు, గోనుగు పూలు, నందివర్ధనం పూలు, ఇతర ప్రకృతిలో విరివిగా లభించే పువ్వులను ఉపయోగిస్తూ ఈ బతుకమ్మను అందంగా త్రికోణాకారంలా పేర్చి దానిపైన పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని అమ్మవారిగా ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుంది ఈ పండుగలో. అయితే ఈ పండుగను దాదాపు తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై చివరి రోజు సద్దుల బతుకమ్మతో ఈ పండుగను ముగించడం జరుగుతుంది. ఈ పండుగలలో ముఖ్యంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగలో పాల్గొంటూ ఉంటారు. ఈ పండుగ తెలంగాణ సాంస్కృతిక ప్రతీకగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ. అయితే.
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ బొడ్డెమ్మతో ప్రారంభమై చివరి రోజు సద్దుల బతుకమ్మతో ముగించడం జరుగుతుంది. ఈ పండుగల్లో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం ఇలాంటి ఎన్నో ప్రత్యేక అంశాలు ఈ పండుగలో ఇమిడి ఉన్నాయి. ఈ పండుగ తెలంగాణలో దాదాపు వెయ్యేళ్ల క్రితం నుంచే ప్రారంభమైనట్టు చారిత్రక ఆధారాలు లభిస్తున్నాయి. అయితే ఈ పండుగ ఈ పండుగ వర్షాకాలపు చివరి రోజుల్లో, శీతాకాలపు తొలి రోజులలో వస్తుంది కాబట్టి అప్పటికే చెరువులన్నీ నీటితో నిండి ఉంటాయి. రకరకాల పువ్వులు కూడా పూసి ఉంటాయి. ఆరు బయట ప్రకృతిలో లభించేటటువంటి గునుగు పూలు, తంగేడు పువ్వులు, బంతి, చామంతి, నందివర్ధనం లాంటి పూలు విరివిగా పూస్తాయి. కాబట్టి ఆ పువ్వులతోటే ఈ పండుగను, ఈ బతుకమ్మను అందంగా అలంకరించి పూజించడం మనం చూస్తూ ఉంటాం. ఈ పండుగ రాష్ట్రకూట రాజుల కాలం నుంచే ప్రాచుర్యంలో ఉన్నట్టు మనకు చారిత్రక ఆధారాలు లభిస్తున్నాయి. దాదాపు క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై ఏడు, తొమ్మిది వందల తొంభై ఏడు ఆ ప్రాంతం నుంచే ఈ పండుగ మనకు ప్రాచుర్యంలోకి రావడం జరిగిందని చారిత్రక ఆధారాలు మనకు తెలుపుతూ ఉన్నాయి. అయితే పండుగలో ప్రత్యేక నైవేద్యాలు గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఓ రకమైన నైవేద్యం సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారీలో యువతీ యువకులు పాల్గొంటారు. చివరి రోజును మాత్రం సద్దుల బతుకమ్మ అని అంటారు. ఈ రోజు మాత్రం నైవేద్యాన్ని మహిళలు మాత్రమే ప్రత్యేకంగా తయారు చేయడం జరుగుతుంది. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మగా పిలవడం జరుగుతుంది. ఈ ఎంగిలిపూల బతుకమ్మ మహాలయ అమావాస్య మహాలయ అమావాస్య మొదటి రోజు వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్రల అమాస అని కూడా అంటారు. అంటే పెద్దవాళ్ళ అమావాస్య, అంటే పూర్వీకులు చనిపోయిన వారికి సంబంధించి చేసే పండుగగా కూడా పిలుస్తారు. ఈ ఎంగిలిపూల బతుకమ్మ రోజు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యాన్ని తయారు చేస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. ఇది అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఈరోజు నైవేద్యంగా సప్పిడి పప్పు, బెల్లం, ఆకుకూరలతో నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఇక నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. అంటే నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యాన్ని తయారు చేస్తారన్నమాట. అదేవిధంగా ఐదవ రోజు అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈ రోజు అశ్వయుజ పంచమి, నైవేద్యమేమి సమర్పించరు. ఇక ఏడవ రోజు చెప్పుకోవాలంటే వే వేపకాయల బతుకమ్మ. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది.
ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు లేదా వెన్న, నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యాన్ని తయారు చేయడం జరుగుతుంది. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. అశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమిని కూడా జరుపుకుంటారు. ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. అయితే ఈ నైవేద్యాలలో ముఖ్యంగా పెరుగన్నం, చింతపండు, పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరన్నం, నువ్వులన్నం. తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాలలో మొక్కజొన్నలు, సజ్జలు, జొన్నలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు వంటి చిరుధాన్యాలను కూడా ఉపయోగించడం జరుగుతుంది. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ ఆడిన తర్వాత మహిళలందరూ ఆ రోజు ఉదయాన్నే చక్కగా అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో బతుకమ్మను తయారు చేసి సాయంత్రం బతుకమ్మలు ఆడిన తర్వాత ఊరికి దగ్గరలో ఉండేటటువంటి చెరువుల్లో కావచ్చు, బావుల్లో కావచ్చు, పారే నది నీళ్ళల్లో కావచ్చు బతుకమ్మలను నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా తొమ్మిది రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ పండుగ తెలంగాణలోని మహిళలకు, ఆడపడుచులకు ఎంతో మనోహరమైన భక్తి శ్రద్ధలతో కూడినటువంటి ఒక గొప్ప పండుగ. ఈ పండుగ నాడు తెలంగాణలోని కోడళ్ళందరూ కూడా తమ పుట్టింటికి వెళ్ళి ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అయితే ఈ పండుగలో ప్రధానంగా పూజించే దేవి గౌరీదేవి. గౌరీదేవిని అమ్మవారుగా పూజించడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మనం బతుకమ్మకు సంబంధించి మరికొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ బతుకమ్మ పండుగ ప్రత్యేకంగా గుంటూరు జిల్లా పల్నాడు ఆ ప్రాంతంలో ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. ఇక తర్వాత బతుకమ్మ బతుకమ్మకు సంబంధించి కొన్ని పాటలు మనం వినే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు రామాయణంకి సంబంధించిన బతుకమ్మ పాట ఒకటి విందాం. కోసలాధీశుండు ఉయ్యాలో, దశరథ రాముండు ఉయ్యాలో, కొండ కోనలు దాటి ఉయ్యాలో, వేటకే పోయేను ఉయ్యాలో, అడవిలో తిరిగేను ఉయ్యాలో, అటు ఇటు చూసేను ఉయ్యాలో అంటూ ఈ విధంగా రామాయణం మొత్తాన్ని కూడా పాట రూపంలో వినిపించడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా తెలంగాణ సంస్కృతికి, చారిత్రక వైభవానికి గుర్తుగా, ఉద్యమానికి చిహ్నంగా, ఉద్యమకారులకు స్ఫూర్తిగా ఉండి తెలంగాణ ఉద్యమ కాలంలో ఎందరికో స్ఫూర్తిని నింపి ఉద్యమాన్ని ముందుండి నడిపించింది ఈ బతుకమ్మ. బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ. అంతలా ప్రాధాన్యాన్ని సందరించు సంతరించుకున్నది ఈ బతుకమ్మ. బతుకమ్మని స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ రాష్ట్రాన్నే సాధించడం జరిగింది. అందుకే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగ కూడా గుర్తించడం, గౌరవించడం జరుగుతుంది. ఇలాంటి బతుకమ్మ పండుగను అందరూ సంతోషంగా, సంబురంగా జరుపుకోవాలని ఆశిస్తూ జోగులాంబ గద్వాల జిల్లా ప్రభుత్వ అభ్యసన ఉన్నత పాఠశాల తరపున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. బతుకమ్మ సంబురాలలో జోగులాంబ గద్వాల జిల్లా సివిల్ జడ్జ్ ప్రిన్సిపల్ అయినటువంటి కవితాదేవి మేడం గారు కూడా పాల్గొని సంబురాలలో బతుకమ్మ ఆడుతూ పాడుతూ పిల్లలను, పాఠశాల సిబ్బందిని అభినందిస్తూ మేడం గారు ప్రత్యేకంగా పిల్లల కోసం ఇన్స్పిరేషనల్ సందేశం కూడా ఇవ్వడం జరిగింది. అందుకు మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వీడియో మంచిగా అనిపిస్తే ఇతరులకు కూడా ఈ వీడియోను చేర్చగలరని కోరుకుంటూ, అందరినీ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. అందరికీ మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you, thank you so much.